పిఎస్ న్యూస్ కి స్వాగతం. అనంతపురం జిల్లా కేంద్రంలోని రామ్నగర్ నందు మాజీ ఎమ్మెల్యే వైకుంఠ ప్రభాకర్ చౌదరి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 50 రోజుల్లోపు అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందని, అదేవిధంగా రాష్ట్రంలో అధికారం కోల్పోయిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయి అతి మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడని, అధికారం వచ్చి కనీసం 100 రోజులు కూడా కావడం లేదని, అప్పుడే కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉన్నారని, రానున్న రోజుల్లో ఇటువంటి విమర్శలు చేసేవారికి చంద్రబాబు నాయుడు సమాధానం కూడా చెప్పబోతున్నారని, అదేవిధంగా రాబోయే 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చి ప్రజలకు సుపరిపాలన చేస్తాడని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ప్రజలు ఇచ్చే ప్రతి అర్జీని స్వయంగా తీసుకుని ఆ సమస్యల్ని కూడా పరిష్కరిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని, ఇటువంటి వ్యక్తి రానున్న రోజుల్లో రాష్ట్ర అభివృద్ధితో పాటుగా పేద ప్రజలకు సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తారని మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా అస్థిపంజరంలాగా మార్చారని, ప్రజా వ్యతిరేక విధానాలకి శ్రీకారం చుట్టారని, కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నారని, ఇది ప్రజా ప్రభుత్వం కాకుండా ఒక నియంత పాలనగా కొనసాగింది అనేటువంటి భావనతో చంద్రబాబు నాయుడు గారే సరైన వ్యక్తి రాష్ట్రానికి గాడిలో ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దడానికి, అస్థిపంజరం లాంటి ఆర్థిక వ్యవస్థను పరిపుష్టి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సరైనటువంటి వ్యక్తి. అందులో మరి ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో స్పష్టమైన మెజారిటీ కంటే అఖండమైన మెజారిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రజలు చాటుకున్నారు. ఈ సందర్భంలో కేవలం 50 రోజులు అంటే 2 మాసాలు కూడా పూర్తి కాలేదు. ఈ 2 మాసాలు కూడా పూర్తి కాని సందర్భంలో కొంతమంది అధికారాన్ని అనుభవించి ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకున్నటువంటి ప్రబుద్ధులు మాట్లాడుతూ ఉన్నారు. హామీలు ఏమయ్యాయి, మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారో లేదా అనేటువంటి అనుమానాలతోనూ అదనే గాలికి వదిలేస్తారా అనేటువంటి రకాలుగా అపోహలు సృష్టించడానికి కపట రాజనీతిని ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆత్మవిమర్శనం చేసుకోవాలా. 50 రోజులు కాకనే ఇచ్చిన హామీల్లో 4,000 రూపాయల పెన్షన్ని పెంచలేదా? అదేవిధంగా మెగా డిఎస్సిని మరి నిర్ణయించలేదా? అదేవిధంగా ఇసుక ఉచిత విధానం ప్రవేశపెట్టలేదా? తర్వాత ఆయన అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నుంచి నిర్మాణంలోకి రావడం లేదా? అమరావతి పునర్నిర్మాణం జరగడం లేదా?
ఈరోజు 2200 విజ్ఞాపన పత్రాలు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా వేలాది విజ్ఞాపన పత్రాలు ఉప ముఖ్యమంత్రి గారికి, 10,000కు పైబడి ప్రజా దర్బార్లో నారా లోకేష్ బాబు గారికి అన్ని కూడా ప్రజల నుంచి ఫిర్యాదులు, అర్జీలు, విజ్ఞాపన పత్రాలు అందితే వాటిని పరిష్కరించడానికి అధికారులకు ఎప్పుడప్పుడు పంపుతూ ఉండేటువంటి సాంప్రదాయం ఎక్కడైనా చూశారా? అంతెందుకు, పార్టీ కార్యాలయంలో రోజుకు ఒక మంత్రి, ఒక జాతీయ తెలుగుదేశం పార్టీ నుంచి ప్రధాన కార్యదర్శిలో ఇతర నాయకుల్లో ఒక నాయకుడిని పెట్టి విజ్ఞాపన పత్రాలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడం, అట్లా ప్రతిరోజు ఒక సంబంధిత మంత్రి, పార్టీ నాయకుడు కలిసి ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులు కానీ విజ్ఞాపన పత్రాలు కానీ తీసుకొని ఈ ఎప్పటికప్పుడు పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం, అందులో నేను కూడా ఒక భాగస్వామినే. అంటే ఈ విధంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా అన్యాయం జరిగినా, ప్రజలకు కానీ ఏమైనా జరిగినా కూడా ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం మీరు జవాబుదారీగా ఉండాలా, ప్రజలకులో జరిగేటువంటి విషయాలు తెలుసుకోవాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ విధంగా కొనసాగేటువంటి విధానాన్ని గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఈ యొక్క విధానంని బట్టి ఒకటి ఆలోచించుకోవాలా. ఇక్కడ నియంతృత్వ పాలన కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రజా ప్రభుత్వ పాలన, ప్రజాపాలన.